రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి డెబ్బై నాలుగో పుట్టినరోజు వేడుకలు నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని బస్టాండ్ ఆవరణంలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని రక్తదానం చేస్తున్నారు. అనంతరం మధ్యాహ్నం వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నామని, సాయంత్రం బీఎస్ఆర్ సెంటర్లో భారీ కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి సంబరాలు జరపనున్నామని ఆత్మకూరు పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా తుమ్మల చంద్రారెడ్డి మాట్లాడారు. ఆత్మకూరు నియోజకవర్గాన్ని ఆనం కుటుంబం అభివృద్ధి పథంలో నడిపిందని, ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరుకు ఎనలేని సేవలు అందించి ఆత్మకూరుకు జిల్లాలో భారీ గుర్తింపు తీసుకొచ్చారని తెలిపారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆత్మకూరు టీడీపీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కేత విజయభాస్కర్ రెడ్డి, ఇందూరు వెంకటరమణారెడ్డి, వెంకట సుబ్బారాయుడు, పిడికిటి వెంకటేశ్వర్లు, షేక్ సర్దార్, షేక్ గౌస్ బాషా తదితరులు ఉన్నారు.
ఈరోజు ఆత్మకూరు అభివృద్ధి దాత మా ప్రియతమ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ గారి జన్మదిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ డెబ్బై మూడు వసంత పూర్తి చేసుకుని డెబ్బై నాలుగో వసంతానికి మరి అడుగుపెట్టినటువంటి మా నాయకుడు ఆయనకు పుట్టినరోజు ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలోనే ఆత్మకూరు మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ఆత్మకూరు ప్రజలు ఈరోజు ఆత్మకూరు మన అన్నా క్యాంటీన్ దగ్గర ఈరోజు రక్తదాన శిబిరం కూడా పెట్టడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ఆత్మకూరులో మరొకరు చేయని విధంగా మన రామనాయుడు గారి జన్మదినము ఈరోజు మేము జరుపుతున్నాం. వెయ్యి మందికి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఇదే మన మన ప్రాంగణంలో జరుగుతుంది. అలాగే సాయంత్రం బాణాసంచా కార్యక్రమం కూడా ఆయనకు జరుపుకుంటాం. ఆయనకు ఆ దేవుడు ఎప్పుడు ఇలాగే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి భవిష్యత్తులో మరొక నాయకుడు లేని విధంగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి మన ప్రియతమ నాయకులు మన రామనాయుడు గారు మరి చిరకాలం ఆయనకు దేవుడు ఆరోగ్యంగా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు మన శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి డెబ్బై నాలుగో జన్మదినం సందర్భంగా ఆత్మకూరు మున్సిపాలిటీలోని బస్టాండ్ ఆవరణలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. అలాగే మధ్యాహ్నం అన్నదానం కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. సాయంత్రం కేక్ కటింగు మరియు బాణాసంచా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఈ సందర్భంగా ఆత్మకూరు రూరల్ మండలం తరఫున నేను గౌరవ రామనారాయణ రెడ్డి గారికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆయన అవసరం ఈ ఆత్మకూరు నియోజకవర్గానికి చాలా ఉందని, భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గానికి ఆయన సేవలు ఎంతో వినియోగించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.